హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏం లేదండి, ఈరోజు అయితే మా అక్క కొడుకు అయితే ఇరుముడి కడుతున్నారు, శబరిమలకైతే వెళ్తున్నాడు. అందుకని అయితే మళ్ళీ వెళ్ళాల్సిన వెళ్ళాల్సి అయితే వచ్చింది. ఇంకా అందుకనే దారి మధ్యలో అయితే బీస్పల్లి వస్తుంది కదా, ఖచ్చితంగా అయితే బీస్పల్లికి వెళ్ళాకనే మా ఇంటికి అయితే వెళ్తాము. మా ఆయనకైతే సెంటిమెంటు బీస్పల్లి ఆంజనేయ స్వామి అంటే నమ్మిన వాళ్ళకు నమ్మినట్లు. అందుకనే ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నాడు. నన్ను వెలిగించమన్నాడు, కానీ అబ్బాయి చేత వెలిగిస్తే చాలా మంచిదే అని నాకైతే నేను నమ్ముతాను. అందుకని మా ఆయననే వెలిగించలే, పిల్లల్ని నేను పట్టుకుంటాను అంటే తనే వెలిగిస్తున్నాడు. కార్తీకంలో రెండు సార్లు అయిందండి బీస్పల్లి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు అయితే నేనైతే వెలిగించాను. ఇంకా ఈసారి మా ఆయననైతే వెలిగించమన్నాను. ఇది దీని కాస్ట్ వచ్చేసి నూట యాభై రూపాయలండి. రెండు అగరబత్తీలు, అగ్గిపెట్టె, కుంకుమ, పసుపు, ఇంకా తర్వాత వచ్చేసి ఆరతి కర్పూరము, తర్వాత ఇంకా ఒక ప్రమిద వచ్చింది మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అందులోకే కొంచెం ఆయిల్ పోసేసి అయితే అలా ఇచ్చాడు. ఇంకా నేను వెలిగించాను కదా, నువ్వు ఒకసారి వెలిగించు, నీవు వెలిగించినట్టయితే ఉంటుంది అని అంటే మా ఆయన వెలిగిస్తున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్దోడు, మా పెద్దోడికి ఏడికిపోయినా అలగడం కామను. ఇంకా వాడు ఏడుస్తూనే ఉన్నాడు. మా ఆయన అయితే ఇలా వెలిగిస్తున్నాడు, చూసేయండి మీరే. దీపం సమర్పయామి. ఎప్పుడు ఇంకా అటు మా ఊరికి వెళ్తే ఖచ్చితంగా అయితే వెళ్ళి వస్తామన్నమాట. నేనైతే కార్తీకంలో పదమూడేళ్ళు చేశాను. ప్రతి ఇయర్ ఖచ్చితంగా ఉసిరి చెట్టుకు వచ్చి ఇక్కడైతే మొక్కేదా అంటే మేమందరం మా ఊరికి ఇక్కడ దగ్గర అండి. ఇంకా ఈడికొచ్చే మేము ఖచ్చితంగా అయితే అన్నీ అక్కడి నుంచే భోజనాలు అన్నీ తెచ్చేసుకొని మంచిగా నదిలో అయితే స్నానం చేసి తర్వాత దేవునికి అన్ని గుళ్ళకి తిరిగి టెంకాయలు అలా కొట్టేసి, ఇక్కడ మీకు తెలుసా బీస్పల్లి ఆంజనేయ స్వామి దగ్గర వన్ రూపీ కాయిన్స్ అయితే వెనుక పెడతారు. నేనైతే పెట్టాను. ఇలా పెట్టని ఇలా అతుక్కపోయింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అలా చే అలా అతుక్కున్నది అనుకోండి, కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయేమో అనిపిస్తుంది.
ఆ చూపుకి మీనింగ్ ఏంటో ఒక్కసారి <laughs> మీరే ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. మా ఆయన అయితే పిల్లలు ఇద్దరు అంటే ఎక్కడికన్నా ఇంట్లో కొంచెం ఫ్రీగానే ఉంటారు కానీ అంటే నేను మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళను కదా, ఇంట్లోనే ఉంటాను. ఇలా ఎప్పుడైనా సడన్గా బయటికి వెళ్ళాలి అంటే మా పిల్లలు ఇద్దరు రెండు లోకాలు అయితే చూపిస్తారనమాట. అందుకే పిల్లల్ని కొంచెం అయితే బయట అలవాటు చేయడం చాలా మంచిది. అక్కడ వచ్చేసి మా స్వామి పూలదండలు అయితే మెల్లో అసలు నిండిపోయాయి, ఎక్కువైనాయి ఎక్కువయ్యాయి కూడా. ఒకటి రెండు సార్లు వేసుకొని ఇంకా వెంటనే ఇచ్చేస్తే కార్లకు అక్కడ ఇక్కడ అయితే వేసేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అక్క, మా చెల్లెలు, నేను, మా తమ్ముడు, ఇక్కడ నేనండి. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి పక్కలైతే ఉంటారు వీళ్ళంతా. వీళ్ళు ఇలా అయితే స్వామి మాల అయితే ఇరుముడికి అయితే వెళ్ళేసి వచ్చాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.